గొప్ప వాళ్ళం, నాకు డబ్బుంది, ఆస్తి ఉంది, సంపద ఉంది, అన్నీ ఉన్నా అమ్మ లేనిది అన్నీ ఉన్నా వేస్టే. అమ్మ లేని ఇల్లు, కూతురు లేని ఇల్లు, మగవారు ఉన్న ఇంటికి ఆడపిల్లలు ఉన్న ఇంటిని బాగా గమనించండి. ప్రతి ఒక్కరు బాగా గమనించండి. ఇల్లు తెరిచిన వెంటనే కళ కనబడుతుంది, ఆడపిల్ల ఉందా లేదా అని ఆ ఇంటికి. ఆడపిల్ల లేని ఇల్లు కళ ఉండదమ్మా. ఆది శక్తులు మీరు, జన్మనిచ్చింది మీరు. ఆ జన్మనిస్తేనే మేము పుట్టాం. నవమాసాలు కడుపులో మోసి కన్న తర్వాత ఆరు నెలలు నిద్ర ఉండదు తల్లికి. కళ్ళారా నేను చూసినాను, నా బిడ్డ కాన్పైతే, నా కోడలు కాన్పైతే నేను ఇంట్లో ఉండి కళ్ళారా చూసిన ఆ బాధ నాకు తెలుసు. ఇట్లా పక్కకు పొర్లితే నా పాపగా నలుగుతుందేమో, ఇట్లన్నా ఇట్లా పొర్లితే కింద పడుతుందేమో అంటూ ఇట్లనే పట్టుకొని ఉంటుంది తల్లి. అది ప్రేమ. మన కొరకు ఆహర్నిశలు, ఉపవాసాలు, నోములు ఎన్నెన్నో చేస్తుంది. ఎవరు? అమ్మ. తన కొరకు కాదు, మన కొరకు చేస్తుంది. బాగా గమనించండి, ఒక తల్లి నోములు, పూజ, ఉపవాసాలు ఉంటుంది, తన కొరకు ఉండదు. నా కొడుకు, నా బిడ్డ, నా అల్లుడు, నా పిల్లలందరూ బాగుండాలని కోరుకుంటుంది. అంతేనా? అంతే. అందుకొరకే అంటాడు, దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా. దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
నుదిటి రాత రాసే బ్రహ్మకైనరా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
నుదిటి రాత రాసే బ్రహ్మకైనరా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
శివయ్యకు జన్మనిచ్చింది ఎవరమ్మా? ఆదిశక్తి. విష్ణువుకు జన్మనిచ్చింది పరాశక్తి. బ్రహ్మకు జన్మనిచ్చింది శక్తి. ఆ శక్తిలో నుంచి పుట్టిన వాళ్ళే వీళ్ళు. ఆ శక్తిలో నుంచి వచ్చిన వాళ్ళమే మనము. అందుకొరకే నుదిటి రాత రాసే బ్రహ్మకైనరా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
నుదిటి రాత బ్రహ్మకైనరా, అమ్మ లేనిదే జన్మ లేదురా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగవేల శంకరా.
పురిటి నొప్పుల బాధ ఈశ్వర, తల్లి పార్వతిని అడగవేల శంకర.
పురిటి నొప్పుల బాధ అంతా ఇంత ఉండదంట స్వామి, అది వాళ్ళకే తెలుస్తుంది. చావు వచ్చింది అనుకుంటారంట, అంత భయంకరంగా ఉంటుందంట. పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగవేల శంకరా.
పురిటి నొప్పుల బాధ ఈశ్వర, తల్లి పార్వతిని అడగవేల శంకర.
వెన్ను పూస వంగుతుంటే రాముడా, ఆ బాధ తల్లి సీతని అడగరా.
వెన్ను పూస వంగుతుంటే రాముడా, ఆ బాధ తల్లి సీతనే అడగరా.
పక్కటెముక నలుగుతుంటే కృష్ణయ్య,
పక్కటెముక నలుగుతుంటే కృష్ణయ్య,
ఆ బాధ ఎట్ట తట్టుకుంది అమ్మరా.
ఆ బాధ ఎట్ల తట్టుకుంది అమ్మరా.
పురిటి నొప్పుల బాధతో జన్మలని ఇచ్చెనురా,
పురిటి నొప్పుల బాధతో జన్మలని ఇచ్చెనురా,
పురిటి నొప్పుల బాధతో జన్మలని ఇచ్చెనురా.
పురిటి నొప్పుల బాధతో జన్మలని ఇచ్చెనురా.
ఎదురించి యముడినైనా. తొలికాన్పప్పుడు యముడు వచ్చి నిలబడింటాడమ్మా. నిన్ను తీసుకువెళ్తా అంటే అమ్మ అంటుందంట, నీవు కాదు కదా, నీకు పంపించిన నీ జేజే వచ్చినా కానీ నేను రాను, నా బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత నేను వస్తాను రా అంటదంట యముడితో. ఎదురించి యముడినైనా నిలదీస్తానందిరా
అమ్మరా అందరి అమ్మరా,
అమ్మరా,
అందరి అమ్మరా.
దేవుడిచ్చిన దేవత అమ్మరా, అమ్మ లేనిదే జన్మ లేదురా.
అమ్మ లేనిదే జన్మ లేదురా, అమ్మ లేనిదే జన్మ లేదురా. ఈ పాట ఎందుకు పాడుతున్నానంటే, ఇప్పుడు ఈ మధ్యలో తల్లిని తండ్రిని చాలా చూస్తున్నాము, ఒక రకంగా చూస్తున్నారు స్వామి, కొంతమంది మాత్రం, అందరు కాదు. అటువంటి వాళ్ళు దయచేసి అమ్మ మన కొరకు ఎంత కష్టపడి మనల్ని కనిందో ఒక్కసారి గుర్తు చేసుకొని అమ్మను గౌరవించండి, నాన్నను గౌరవించండి. ప్రతిరోజు ఎంత పని ఉన్నా రాత్రి పడుకునేటప్పుడు అమ్మకు నాన్నకు ఫోన్ చేసి, అమ్మ ఫోన్ చేసినావా, అమ్మ భోజనం చేసినావా, నాన్న భోజనం చేసినావా, ఈ రెండు అడగండి స్వామి. వాళ్ళు ఏది కోరరు. ఎప్పుడైతే నోరారా తన బిడ్డలు అమ్మ భోజనం చేసినావా, ఆరోగ్యం బాగుందా, నాన్న భోజనం చేసినావా, ఆరోగ్యం బాగుందా అన్నారనుకోండి, ఇంకా వాళ్ళకి అంత ఇంత కాదు బలము. ఆ రోజు అన్నం తినకుండా కానీ వాళ్ళలో శక్తి వస్తుంది. నా కొడుకు నాతో మాట్లాడినాడు, నా బిడ్డ నాతో మాట్లాడింది, అది అదొక్కటి చేయండి.